నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు వినయ్ కుమార్ రెడ్డి అండి.
అన్న, ఇప్పుడు మనకి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
మరి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే ఒక పేదవాడికి కావాల్సింది కూడు, గుడ్డ, ఇల్లు. అవి ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పదంలో ఆయనకు ఉండింది చాలా తక్కువ కాలము, ఐదు సంవత్సరాల్లో ఒకటిన్నర సంవత్సరం సంవత్సరం కరోనా పోతే మూడు సంవత్సరాలు పరిపాలన చేసింది. దాంతో బాగానే ఉంది. మన జీడిపి కూడా పెరిగింది, అంత ముందు కంటే ఇప్పుడు చాలా పెరుగుంది. కాబట్టి నిదానంగా స్టెప్ బై స్టెప్ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు వాళ్ళు కూటమికి వస్తున్నారు కదా, బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఈసారి వాళ్ళు ఖచ్చితంగా సీఎం అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా గొప్పగా చేస్తానంటున్నారు ఈసారి.
గొప్పగా చేసేదానికి అవకాశం లేదనుకుంటున్నామండి. ఎందుకంటే మనకుండే బడ్జెట్ తక్కువ, వీళ్ళు పెట్టిన పథకాలకు చూస్తే బడ్జెట్ చాలా ఎక్కువగా ఉంది. అది అమలు సాధ్యం కాని మేనిఫెస్టో వాళ్ళది. అది ఎటువంటి పరిస్థితులు సాధ్యం కాదు. జనాలు కూడా నమ్మే పరిస్థితి లేదని మేము గ్రహిస్తున్నాం.
నమస్కారం అన్న, మీ పేరు?
నా పేరు ఫయాజ్ అండి.
అన్నప్పుడు మనకి ఎన్నికలు వస్తున్నాయి కదా ఈ నెల పదమూడు, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
సీఎం అంటే జగనే అనుకుంటున్నాం.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు పేదోళ్ళ ఇల్లు, పింఛన్లు, అందరికీ వృద్ధ పింఛన్లు ఇస్తున్నారు కదా, ఇప్పుడు అలవాటైంది అందరికీ, అదే వస్తుంది అనుకుంటున్నారు. ఇప్పుడు ఇచ్చిన ఇల్లు ఏమేమి చెప్తున్నారు కదా, అది అమలు అవుతాయో లేదో ఎవరు తెలుసు. అందుకు ఆయన ఇచ్చేవాడు కదా, అట్నే ఇస్తాడని చెప్పి ముసలోళ్ళు ముతుకోళ్ళు అందరు పింఛన్లు వస్తాయని చెప్పి అనుకుంటున్నారు.
మీరు చంద్రబాబుని ఎందుకు వద్దనుకుంటున్నారు మీరు?
వద్దనుకునే దాని రీజన్ ఏం లేదు, మనకు తెలియదు కదా. మనం ఆయన ఒకసారి చూసినాం.
అంటే పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబును చూసారు, ఐదు సంవత్సరాలు జగన్ గారిని చూసారు, ఎవరో పరిపాలన వచ్చింది మీకు?
పరిపాలన అంటే ఆయన సంగతి వేరు కదా, ఆయన విషయం వేరు, ఈయన విషయం వేరు. ఆయన అన్ని రోడ్లు గీట్లు అవన్నీ వేసుకుంటా ఉంటారు, ఇంటికి కొంచెం పింఛన్ ఇవ్వలేదు కదా, అదే కదా వీళ్ళకి ప్లస్ పాయింట్ అయింది. అది దానికి అందరూ అభిమానిస్తారు బాగా. అంతే.
ఈసారి మీరు ఎవరికి అయిపోతున్నారు?
మేము ఈయనకే మేకపాటి.
ఎవరికి? మీ నెల్లూరు నుంచి ఆ ఎంపీ కింద విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు ఇక్కడ. ఆయన పోటీ, ఆయన గెలుపు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
అది మాకు తెలియదండి. ఆత్మూరు మటుకు విక్రమ్ రెడ్డి, ఆత్మూరు మటుకు విక్రమ్ రెడ్డి, ఆయన మటుకు ఎంపీ సంగతి మనకు తెలియదు. తెలియని విషయాలు చెప్పకూడదు.
ఆయన గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ విజయసాయి రెడ్డి గారు?
గెలిచే అవకాశం నేను ఎలా చెప్పగలుగుతాను చెప్పండి, అది ఆయన అదృష్టం. అది
విక్రమ్ రెడ్డి గారు పనితీరు ఎలా ఉంటది ఇక్కడ?
ఆయన పర్వాలే, బాగానే చేస్తున్నాడు. అంటే కొత్త కదా, ఈసారి తెలుసుకుంటాడు అని చెప్పి అనుకుంటున్నాం. మళ్ళీ ఏమవుతుందో ఏమో.
అంటే బై ఎలక్షన్ నుంచి ఆయన మీరు మేము ఆయన మీరు చూస్తా వచ్చారు, ఆయన పనితీరు కానీ ఎలా ఉంది, ఎలా ఉండ ఎలా ఉంటది?
కలవడం కలవడం బాగానే ఉంది, మనతో మాట మాట్లాడడం కానీ కలవటం కానీ, వచ్చి ఇటు చేయండి, ఏదైనా కావాలంటే అడగండి తీసుకొస్తాము అది ఇది అని చెప్తున్నారు. అంతవరకు ఓకే.
ఈసారి విక్రమ్ రెడ్డి గారు ఎంత మెజారిటీతో గెలుపొందుతున్నారు ఇక్కడ?
మెజార్టీ అంత చెప్పలేమండి, ఈసారి టైట్ ఇది. ఆనంగానే రాకుండా ఉంటే వేరే విషయం, ఆయన దిగాడు కాబట్టి కొంచెం అటు ఇటు టఫ్గా ఉంటాడు. పది పదివేల మెజార్టీతో ఎవరైనా బయటపడతారు.
ఈసారి మీ నియోజకవర్గంలో ఏ జెండా ఎగరబోతుంది?
ఈ నియోజకవర్గంలోనా? ఇప్పుడు ప్రస్తుతానికి ఇదే ఫ్యానే.
వైసీపీ అంటారు.
వైసీపీ.
ఓకే. పేరు?
భాస్కర్.
అన్న, ఇప్పుడు మనకి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
సీఎం జగన్ సార్.
ఎందుకు జగన్ గారు రావాలనుకుంటున్నారు మీరు?
పథకాలన్నీ బాగా ఇస్తున్నాడు, బాగా లేబర్ బాగా బతుకుతున్నారు.
ఉమ్. ఉమ్. మీరు ఏమేమి నవరత్న పథకాలు
Please subscribe Dot News.